హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సింపుల్గా క్యారెట్ రైస్ అనేది లంచ్ బాక్స్లోకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పనా? ఇక్కడ చూడండి, నేను ఏమేమి కావాలో చెప్తాను. రైస్ తీసుకోవాలి ఒక కప్పు వరకు, అలానే బిర్యానీ ఆకు, లవంగాయలు, యాలకులు, దాల్చిన చెక్క, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, క్యారెట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, సో పుదీనా తీసుకున్నాను. ఇవైతే క్యారెట్ రైస్కి ప్రిపేర్ చేయడానికి రెడీ చేసి పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. లంచ్ బాక్స్లోకైనా వన్ to five years వరకు బేబీస్ చాలా ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ నేను క్యారెట్ తీసుకున్నాను కదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని లైట్గా మిక్సీ పట్టుకోవాలండి. మరీ పేస్ట్లా కాకుండా మనం తురిమితే ఎలా ఉంటుంది అలా టైప్లో మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మన పెద్దవాళ్ళకి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను తురుముకుండా మిక్సీ అయితే పట్టాను. ఈక్వల్గా రైస్లో కలిసిపోద్ది, పిల్లలు ఇష్టంగా తింటారు అని చెప్పేసి. అలానే మనం ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ వరకు ఈ విధంగా నానబెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ రైస్ అనేది నానిపోయింది. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకోవాలి. దీనిలోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోవాలి. అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, లవంగాయలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని ఈ నేతిలో అనేది ఫ్రై చేసుకోవాలండి. చక్కగా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మనం స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అదిరిపోద్ది. మరి ఈ రెసిపీని అయితే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఇష్టంగా తింటారనమాట. ఇక్కడ మనం క్యారెట్ అనేది పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకున్న తర్వాత నేను క్యారెట్ రైస్కి సరిపడినంత సాల్ట్ అనేది టీ స్పూన్లో సగం వరకు యాడ్ చేసుకోవాలండి. అలానే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. అంతా కలిసే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి క్యారెట్ తురుము అనేది చక్కగా ఫ్రై అయిపోయింది కదా, దీనిలోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు మనం తీసుకున్న బియ్యాన్ని బట్టి క్యారెట్ని బట్టి యాడ్ చేసుకుంటే శుద్ధ కాకుండా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ బియ్యం అనేది ఒక కప్పు వరకు తీసుకున్నాను. సో క్యారెట్ తురుము కూడా ఒక కప్పు తీసుకున్నాను కదండి. రెండు కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో వాటర్ అనేది యాడ్ చేసుకు ఇక్కడ నేను కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను అండి. అలానే చివరిలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనకి సరిపడినంత రైస్ అనేది నానబెట్టుకున్నాం కదండి, వన్ కప్పు, ఆ రైస్ కూడా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో అంతా కలిసే విధంగా కలుపుకున్నాం చూ క్యారెట్ కూడా రైస్లోకి చక్కగా కలిసిపోయింది కదండి. సో పిల్లలు అనేది ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఆ రైస్లోకి బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి ఈ రెసిపీని. కొంచెం కష్టపడితే మన బేబీ అనేది చాలా ఇష్టంగా తింటారనమాట. సో నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం, ఏదైనా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటాను.
ఇంకా ఇక్కడ నేను మూత పెట్టేశానండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత దీనిపైన మూత ఉన్నది తీసి మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ నేను టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, ఆవిరి అనేది ఈ విధంగా ఉడికి పైకి వస్తుంది కదా. సో రైస్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం తీసుకున్న వాటర్ని బట్టి రైస్ చూసారా చక్కగా పొడి పొడిగా ఉంది. క్యారెట్ రైస్ అనేది మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకున్నాను. ఇదిగోండి ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మీతో షేర్ చేసుకున్నాను. క్యారెట్ రైస్ చూసారా చక్కగా రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అంటారా చాలా బాగుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా పొడి పొడిగా ఉంది. లంచ్ బాక్స్లోకైనా one to five years babies చాలా ఇష్టంగా తింటారండి. సో ఈ రెసిపీని మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? అలానే నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. హన్ను కన్నా ఫస్ట్ నేనే తినేసాను అనమాట. ఇది నా ప్లేటు. ఓకే అండి, బాయ్, సీ you next.